హిందూపురం నియోజకవర్గం సమాజ్వాదీ పార్టీ అసెంబ్లీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా సౌకత్ నామినేషన్ వేశారు. హిందూపురం అభివృద్ధి కావాలంటే లోకల్ వ్యక్తులను బలపరిచి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో తౌసిఫ్, రియాజ్, జబీవుల్లా, సయ్యద్ నహీద్, మసూద్ వలీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. సమాజ్వాదీ పార్టీ తరఫున నామినేషన్ వేయడం హిందూపురం నియోజకవర్గానికి సైకిల్ పంపు గుర్తుగా నిలబడినాము. హిందూపురం అభివృద్ధి కోసం చేయాలనేసి అంతా పాడిపడుతున్నాం. సమాజ్వాదీ పార్టీ తరఫున నామినేషన్ వేయడం జరిగింది. హిందూపురం ప్రజలందరూ కలిసి ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతూ, ప్రతి ఒక్క చిన్న గ్రామాలకి రోడ్లు, కుళాయిలు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అంతా ఓటు వేయడం జరిగింది. అందరూ ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాను. నా పేరు షౌకత్.